హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ రామాంజనేయులు. ఈరోజు బేయర్ ప్రోడక్ట్ అనేది ఒకటి కొత్తగా లాంచ్ చేయడం అయితే జరిగింది. దాని గురించి అయితే అసలు ఇది ఎందుకు, మనకు దోశ ఎంత వేసుకోవాలి, దేనికి మీద పనిచేస్తుంది అనేది చెప్పుకునే ముందు ఒక్క నిమిషం ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్లీజ్ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల మనకి ఎక్కువ మంది ఫార్మర్స్కి చేరే అవకాశం అయితే ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో ఎక్కువ మంది ఫార్మర్స్కి చేరటం వల్ల మనకి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఫార్మర్కి అనేది ఇన్ఫర్మేషన్ అందుతుంది. ప్రతి ఒక్కరికి మందుల గురించి అనేది పూర్తిగా అవగాహన రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి మనం దోసులు కావచ్చు, రేటు కావచ్చు, ప్రైస్, దాని గురించి రిజల్ట్ ఎలా ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల ప్రతి ఒక్క రైతుకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కొంత ఈ సెల్లుల మీద ఆధారపడి ఉండటం అయితే జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మంది ఫార్మర్స్కి చేరటం అయితే జరుగుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మకావు. ఈ మకావు అనేది బేయర్ ప్రోడక్ట్ ఈరోజు లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఒక పావు వచ్చేసి నీకు ఎకరన్నర దాకా స్ప్రే చేయాలి. ఇది వచ్చేసి నీకు పురుగు, అన్ని రకాల పురుగు పోతుంది, లద్దె పురుగు, పచ్చ పురుగు, అన్ని రకాల పురుగు పోతుంది. అలాగే నీకు నల్లి పోతుంది, నల్లి అలాగే నీకు ముడత, నీకు ముడత ఉన్నా కానీ నీకు ఖచ్చితంగా తిరుగుతుంది. ఇది వచ్చేసి క్వాలిటీ కూడా బాగుంటుంది అని చెప్పి మనం బ్రాండ్ను నమ్ముకొని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది బేయర్ ప్రోడక్ట్ కాబట్టి ఖచ్చితంగా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మళ్ళీ మన షాప్లోకి వచ్చినాక మనం ఫార్మర్స్ చేత స్ప్రే చేయించి ఖచ్చితంగా రిజల్ట్ అయితే నేను చెప్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.